గిగ్ వర్కర్స్కి ఒక భద్రత కల్పించాలి, వీళ్ళందరికీ సరైన వేతనాలు రావాలని చెప్పి ఆ ఆలోచనతో దేశవ్యాప్తంగా గిగ్ వర్కర్స్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి వారు భారత్ జోడో యాత్రలో చెప్పడం జరిగింది. కర్ణాటక అసెంబ్లీ పాస్ అయింది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక బోర్డ్ ఫామ్ చేసి దీంట్లో gig workers union, aggregators, government ముగ్గురు కూడా ఉంటారు. దీంట్లో అందరు గిగ్ వర్కర్స్ని రిజిస్టర్ చేసుకునే బాధ్యత ఈ యాక్ట్ ఈ యాక్ట్లో ఉంటుంది. ఈ దీని ప్రకారంగా ఎవరైతే గిగ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. అగ్రిగేటర్స్ కూడా ఈ బోర్డులో ఉండి వాళ్ళు కూడా సమస్యలు ఏమున్నాయో వారికి ఈరోజు ప్రత్యేకంగా ఒక ఆఫీసర్ లేడు అక్కడ. ఈ అగ్రిగేటర్స్లో ఒక ఆఫీసర్ని పెట్టి వీళ్ళు గిగ్ వర్కర్స్ సమస్యలు ఏమున్నాయి పరిష్కరించడానికి ఈ యాక్ట్ కూడా ఈ ఫెసిలిటీ ఉంది. దాంతోపాటు సెస్ కలెక్ట్ చేసినప్పుడు గిగ్ వర్కర్స్కి వేరే మెడికల్ ఇష్యూస్ అయినా కానీ యాక్సిడెంటల్ డెత్లో ఏదైతే సెస్ ప్రకారంగా మనం వారికి ఫెసిలిటీస్ కల్పించవచ్చో ఇవన్నీ కూడా ఈ కొత్త గిగ్ యాక్ట్లో ఈరోజు క్యాబినెట్ ఆమోదం ఇవ్వడం జరిగింది. త్వరలోనే అసెంబ్లీలో ప్రపోజ్ చేసి యాక్ట్ బిల్ పాస్ అయిన తర్వాత గిగ్ వర్కర్స్కి న్యాయం జరిగేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాం. గిగ్ వర్కర్స్ యూనియన్ వాళ్ళు కూడా చర్చించినప్పుడు, సార్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు, ఈ సమస్యలు కూడా మీరు తొందరగా టేకప్ చేయాలని చెప్పినప్పుడు వారికి ఇదే చెప్పినాము, ఇది ఒక ప్రారంభం. ఈ గిగ్ వర్కర్స్ గురించి ఈ యాక్ట్ ప్రారంభం చేయడం జరిగింది. దీంట్లో ఏది మంచిగా ఉంటాయో, ఏది ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేయొచ్చో ఇవన్నీ కూడా సమస్యలు యాజ్ we go, ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కూడా చేంజెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యాక్ట్ పాస్ చేయడం జరిగింది.